హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈరోజు హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని అమరధామంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు శ్రీ పైడి గారి ఆధ్వర్యంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంతో పాటు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం పార్టీ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులైనటువంటి జన్ను సాంబయ్య, అలాగే అంకేశ్వరపు రమేష్ గారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా హక్కుల నేతగా పేరొందినటువంటి, అలాగే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజల పక్షాన పోరాటాలు కొనసాగించినటువంటి ప్రముఖ ఉద్యమ నాయకుడైనటువంటి, అలాగే చర్చల ప్రతినిధి అయినటువంటి బొజ్జ తారకం గారి 8వ వర్ధంతిని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్టుగా వారు ప్రకటించారు. అలాగే 8వ వర్ధంతికి సంబంధించినటువంటి కరపత్రాన్ని వారు ఆవిష్కరించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గునికంటి రమేష్, ఉపాధ్యక్షులు గుండ్ల రవి, పీసరి రజిత, జిల్లా నాయకులు తరాల శంకర్, ఎండి షహిదా బేగం, దుడ్డె శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా పరకాలపట్నంలోనే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం ఆర్పిఐబి తెలంగాణ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హక్కుల నేత, ప్రజా ఉద్యమకారుడు, చర్చల ప్రతినిధి, సామాజిక ఉద్యమాలలో ఎంతో కీలక పాత్ర పోషించి చుండూరు కారంచేడు పదిరికుప్ప లక్ష్మారెడ్డి సంఘటనలో దోషులకు శిక్ష పడే విధంగా న్యాయ పోరాటాలు నిర్వహించి అటు ప్రజా ఉద్యమాలు ఇటు న్యాయ పోరాటాలను నిర్వహిస్తూ ప్రజల హక్కుల కోసం నిస్వార్థంగా గొంతెత్తి చాటిన గొప్ప నాయకుడు బొజ్జ తారకం గారి యొక్క 8వ వర్ధంతి మహాసభలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల సెప్టెంబర్ 16 నుంచి 30 తారీఖు వరకు నిర్వహించాలని చెప్పి అందులో భాగంగానే మరి రాష్ట్ర కమిటీ ఒక మన వర్ధంతి మహాసభ సమయ కరపత్రం రూపొందించుకోరు ముద్రించి కరపత్ర ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. మరి ఈరోజు చాలామంది మహనీయులు ఎంతోమంది ఉద్యమ ప్రజల కోసం తన ఒక స్వార్థం కోసం కాకుండా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా ఈ దేశంలో ఉండబడే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారిన వర్గాల ప్రజల కోసము వారికి రావాల్సిన రాజ్యాంగ ఫలాల హక్కులను సాధించుకోవడానికి విద్య, భూమి, వైద్యము, ఆరోగ్యము, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం అందిపుచ్చుకునే దిశగా ఈ వర్గాల ప్రజలు అందాలని చెప్పి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించి ఒక రాజ్యాంగంలో ఫలాలు అందించుండో మరి ఆ ఫలాలన్నిటి కూడా సమానంగా ప్రజలందరికీ అందాలని ఒక సంకల్పంతో మరి ఎంతో ఉద్యమాలు, ఉద్యమ నేపథ్యం కలిగిన గొప్ప నాయకుడు మరి బొజ్జ తారకం గారు. ఈరోజు హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, ప్రభుత్వం మీద కూడా ప్రశ్నించిన వ్యక్తి, ప్రభుత్వాలను ప్రశ్నించే వ్యక్తి. ఆనాడు చంద్రబాబు ప్రభుత్వంలో నిధుల మళ్లింపు జరిగితే అప్పుడు కూడా 6,000 కోట్ల రూపాయలు డైవర్ట్ చేస్తే అప్పుడు నిధుల మళ్లింపు మీద కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రశ్నించిన వ్యక్తి బొజ్జ తారకం గారు. తర్వాత 2004లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చర్చల ప్రతినిధిగా ఉండి ఆ చర్చలలో కూడా ప్రధాన ఎజెండా ఏం పెట్టిండు? ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవారికి కనీస హక్కు, చట్టం కల్పించిన హక్కు ఏంటి? భూమి. ప్రతి పేదవారికి సొంత భూమి ఉంటేనే పేదరిక నిర్మూలన జరుగుతుంది, ఆర్థిక సమానత్వం వస్తుంది. ఆ భూమిని పంచే విధంగా ప్రభుత్వాలు నడుచుకోవాలి, ప్రభుత్వ పరిపాలన విధానం ఉండాలని చెప్పి సూచించిన గొప్ప వ్యక్తి మన హక్కుల నేత బొజ్జ తారకం గారు. మరి అది ఒప్పుకోక ఆనాటి ప్రభుత్వం దాన్ని విప్లవం చేయడం జరిగింది. కానీ ఇప్పటికైనా మనం ఏమంటున్నాం అంటే భారత రాజ్యాంగంలో ఏదైతే భూ సంస్కరణ చట్టాలు ఉన్నాయో భూ సంస్కరణ చట్టాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకున్నాకనే మరి ప్రతి పేదవారికి సొంత భూమి, ఉపాధి, ఉద్యోగం కల్పించినప్పుడే ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరుగుతుందని చెప్పి మన రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం ఒక ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్నాం.